Hello అండి అందరికీ, welcome to Sri Laxmi fashions. ఇంకా ఈరోజైతే మీకోసం ఆషాడం ఆఫర్లో టూ హండ్రెడ్ రూపీస్కే శారీ తీసుకొచ్చేసానండి. రెండు వందల రూపాయలు మాత్రమే. చాలా స్టాక్ ఉంది. మీకు ఎన్ని శారీస్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Just only two hundred rupees మాత్రమే. మీరు ఏది బుక్ చేసుకున్నా రెండు వందల రూపాయలు మాత్రమే. చాలా కలర్స్, డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా మీరు చూసినట్లయితే ఎంత స్టాక్ ఉందో ఒకసారి మీరే చూడండి. ఇంకా నేనైతే ఇప్పుడు వన్ బై వన్ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇలా చూపిస్తున్నప్పుడు మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేసేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine five double nine zero one nine double six. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. ఒకవేళ మూడు తీసుకుంటే సెవెంటీ రూపీస్ ఉంటుందండి. ఒకవేళ మూడుకి పైగా నాలుగు ఐదు అలా తీసుకున్నారంటే మంచి ఆఫర్ అనేది నేను ఇస్తాను. మీకు హోల్సేల్ ప్రైస్కే శారీ ఇచ్చేసి మీకు జస్ట్ షిప్పింగ్ మాత్రమే వేస్తాను. వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది ఉంటుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు ఎన్ని శారీస్ కావాలనుకున్నా. Just only two hundred rupees అండి. మీరు ఒకవేళ ఫోర్ ఫైవ్ తీసుకుంటే ఇంకా కూడా మనకి ఆఫర్ అనేది ఉంటుంది. హ్యాపీగా ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు మీరు. మీరు చెప్పే వరకు తెలియదండి టూ హండ్రెడ్ రూపీస్ శారీ అనేసి. చక్కగా మీరు ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక్కసారి బుక్ చేసుకున్నారు అంటే మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇంత మంచి శారీస్ మీరు చెప్పే వరకు ఎవరికి తెలియదండి. చాలా చాలా బాగుంటాయి. నేను ఆఫ్లైన్లో కూడా సేల్ చేస్తాను. మంచి రెస్పాన్స్ ఉన్న శారీస్ అండి ఇవి. తీసుకున్న కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. టూ హండ్రెడ్ రూపీస్కే ఇంత మంచి శారీ అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మళ్ళీ వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఆఫ్లైన్ వాళ్ళు మన వీడియో చూస్తుంటారు కాబట్టి చాలా స్టాక్ అయితే ఉంది. టూ హండ్రెడ్ రూపీస్ అండి. హాయిగా వచ్చి మీకు ఎన్ని శారీస్ కావాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. ఆఫ్లైన్ వాళ్ళు కూడా చూస్తుంటారు మన వీడియోస్. చక్కగా స్టాక్ అయితే చాలా ఉందండి. వచ్చి మీకు ఎన్ని శారీస్ కావాలనుకున్నా కూడా తీసేసుకోండి. జస్ట్ ఓన్లీ రెండు వందల రూపాయలకే ఈ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. మీకైతే ఆఫ్లైన్ వాళ్ళకి షిప్పింగ్ కూడా ఉండదు. హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎన్ని శారీస్ కావాలనుకున్నా తీసేసుకోండి. జస్ట్ ఓన్లీ టూ హండ్రెడ్ ఈ శారీస్ అయితే మనకి ఆషాఢంలో ఆఫర్ అయితే పెట్టేశాను. చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయో. టూ హండ్రెడ్లో కూడా మనకి మంచి క్లాస్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. మనం చెప్పే వరకు తెలియదు టూ హండ్రెడ్ రూపీస్ అనేసి, అంత బాగుంటాయి. మళ్ళీ చెప్తున్నానండి, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా మీకు ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఒకవేళ మూడు తీసుకుంటే సెవెంటీ రూపీస్ ఉంటుందండి. నాలుగు ఐదు అలా తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజే వేసేస్తాను. షిప్పింగ్ మనకి వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది ఉంటుందండి. చాలా హ్యాపీగా తీసేసుకోవచ్చు. Just only two hundred rupees అండి. హ్యాపీగా తీసేసుకోండి. చక్కగా రాబోతున్నది ఎలాగూ శ్రావణ మాసం కాబట్టి మనకి రెగ్యులర్గా పూజలు ఉంటాయి కాబట్టి చక్కగా వారానికి ఒక కొత్త శారీ అలా కట్టేసుకొని చక్కగా మనం పూజలు చేసేసుకోవచ్చు. పొద్దాక కూడా మనం మంచి శారీస్ కట్టుకొని ఉండలేం కాబట్టి ఇలా కూడా చక్కగా కట్టుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ఇలా మనకు ఒక మంచి శారీ కట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటా బాగుంటాయండి. అసలు ఏ మాత్రం ఆలోచించకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Just only two hundred rupees మాత్రమే అండి. ఈ ఆఫర్స్ మీకు ఎక్కడ దొరకవండి. ఇంత మంచి ఫ్యాబ్రిక్ టూ హండ్రెడ్కి అయితే మీకు ఎక్కడ కూడా ఛాన్స్ లేదండి. అంత మంచి ఆఫర్ అయితే నేను ఇస్తున్నాను. చాలా మంచి ఆఫర్ అండి ఇది, మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇస్తున్న ఆఫర్. ఇంకొకటి ఏమిటంటే రాబోతున్న శ్రావణ మాసానికి నేను మంచి ఆఫర్ ఇస్తున్నానండి. కానీ మీరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి షేర్ చేసిన స్క్రీన్ షాట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. మీరు చక్కగా అలా చేశారు అంటే మీకు రాబోతున్న శ్రావణ మాసంలో మీరు శారీ బుక్ చేసుకున్నా, ఏది బుక్ చేసుకున్నా, డ్రెస్ బుక్ చేసుకున్నా కానీ మీకైతే దాంతోపాటు మంచి గివ్ అవే వచ్చేస్తుంది హ్యాపీగా. అంతేకాదండి, రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ కామెంట్స్ పెడుతూ ఉండే వాళ్ళకి మంచి గివ్ అవేస్ అయితే ప్లాన్ చేస్తున్నాను శ్రావణ మాసంలో. మీరైతే తప్పకుండా హ్యాపీగా ఫీల్ అవుతారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయినందుకు. మంచి గివ్ అవేస్ అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. హ్యాపీగా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆఫర్స్ మీ వరకు రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టినా కానివ్వండి, లేదంటే నేను లైవ్ పెట్టినా కానివ్వండి, మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది. హ్యాపీగా మీరు కూడా ఆఫర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇంత మంచి ఆఫర్స్ అయితే బయట దొరకకపోవచ్చండి. ఇంత లోయెస్ట్ ప్రైస్లో మీకు టూ హండ్రెడ్ రూపీస్కే ఇంత మంచి శారీ మనకి కట్టుకున్నా కానీ కట్టుకున్న వాళ్ళు కూడా మంచిగా ఫీల్ అవుతున్నారు. మంచిగా కుచ్చిళ్ళు వస్తున్నాయి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జస్ట్ ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి శారీ ఇస్తున్నారు అనేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా బుక్ చేసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. చక్కగా చూస్తున్నారు కదండి, కలర్స్ డిజైన్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి. ఇంకా చాలా స్టాక్ అనేది ఉంది. మీకు ఒకవేళ ఫిఫ్టీ శారీస్ కావాలి, ఒకవేళ థర్టీ శారీస్ కావాలి, అలా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మంచి డిస్కౌంట్ అనేది ఉంటుంది ఈ శారీస్లో. చక్కగా మీకు మంచి డిస్కౌంట్ ఇస్తాను. అలాగే మన రెగ్యులర్ కస్టమర్స్కి గివ్ అవేస్ కూడా ఉంటాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి ఎన్ని శారీస్ కావాలి అనుకున్నా కూడా. చూస్తున్నారు కదా, ఇంత మంచి క్లాస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ డిజైన్ కావాలనుకున్నా, ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకొని హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఛానల్ని మాత్రం మర్చిపోకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి అండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇలాంటి ఆఫర్స్ ఎన్నో పెడుతుంటాను కాబట్టి ఆ వీడియోస్ మీ వరకు వస్తాయి. ఎంత క్లాస్గా ఉన్నాయో చూడండి. మనకి ఇంత మంచి డిజైన్స్, కలర్స్ టూ హండ్రెడ్ రూపీస్లోనే, ఓన్లీ టూ హండ్రెడ్ అండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి.
ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అవన్నీ కూడా నేను ఇంకా వీడియో తీయలేకపోతున్నాను. ఇంకా ఇది చూడండి, ఇదంతా కూడా టూ హండ్రెడ్ రూపీస్ కలెక్షన్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఇంకా కూడా ఉంది. మీకు ఎన్ని సారీస్ కావాలి అనుకున్నా కూడా ఉంటాయండి. చెప్పాను కదా, ఫిఫ్టీ సారీస్ కావాలనుకున్నా కూడా ఉంటాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనకి ఆఫ్లైన్లో మంచి రెస్పాన్స్ ఉన్న శారీస్ ఎప్పటికప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అవుతూనే ఉంటాయి. ఎన్ని శారీస్ కావాలనుకున్నా కూడా ఉంటాయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి, కామెంట్స్ పెడుతూ ఉండండి. చక్కగా మంచి గివ్ అవేస్ పొందొచ్చు. శ్రావణ మాసంలో ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి, మంచి గివ్ అవేస్ కూడా ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలి అంటే మరి మీరు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. ఈ టూ హండ్రెడ్ రూపీస్ శారీస్ని అయితే మిస్ చేసుకోకుండా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. జస్ట్ ఓన్లీ టూ హండ్రెడ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you.